బేతంచెర్ల పట్టణంలో కమ్మ సంఘం ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదివారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమెరికా తానా అధ్యక్షుడు శృంగవరపు నిరంజన్ పాల్గొన్నారు. కమ్మ సంఘం స్థానిక నేత పోలూరు రాఘవరెడ్డి స్థానిక నాయకులకు నిరంజన్కు పరిచయం చేశారు. మొట్టమొదటిసారిగా తానా అధ్యక్షుడు హోదాలో బేతంచెర్లకు వచ్చిన శృంగవరపు నిరంజన్ కమ్మ సహోదరులతో ఒకరితో ఒకరు మాట్లాడుతూ ఆప్యాయంగా పలకరిస్తూ వారి యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఆదివారం డోన్ నియోజకవర్గ అధ్యక్షులు కార్యదర్శులు ఉన్నం వెంకటకృష్ణారెడ్డి, పోలూరు రాఘవరెడ్డి ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమ్మ సహోదరులంతా కలిసికట్టుగా ఐక్యంగా ఉండి ముందుకు సాగాలని, భావితరాలను బాగా చదివించి ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా తీర్చిదిద్దాలని, వ్యాపారం ఉద్యోగ రంగాలలో కమ్మ సహోదరులు ముందుండాలని శృంగవరపు నిరంజన్ పిలుపునిచ్చారు. ముందుగా నందమూరి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. నందమూరి ఎన్టీఆర్ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని వచ్చిన ముఖ్య అతిథులు తెలిపారు.
మహారథులకు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ఆ నందమూరి తారక రాముడి యొక్క మరి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఎల్లనాగయ్య గారు ఎక్కడ ఉన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి నందమూరి తారక రామారావు గారి సత్కరిస్తూ ఉన్నారండి. జ్యోతి ప్రజ్వలన కూడా గావిస్తూ ఉన్నారు. సదా భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలోకి విచ్చేసిన కమ్మ సేవా సంఘం గౌరవ సభ్యులకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మరింత ఆనందంగా, మరింత ఉత్సాహంగా, మరింత ఆహ్లాదంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ముందుకు తీసుకెళ్దాం. మరి గౌరవనీయ పెద్దలు, తానా అధ్యక్షులు గౌరవనీయులు శృంగాపురం నిరంజన్ గారు జ్యోతిని వెలిగిస్తూ ఉన్నారండి. జ్యోతి ప్రజలు శృంగాపురం నిరంజన్ గారికి.
బేతంచెర్ల మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పోలూరు వెంకటేశ్వరరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
డోన్ నియోజకవర్గపు కమ్మ సోదరులకు, అక్కలకు, అన్నలకు నా యొక్క హృదయపూర్వక పాదాభివందనాన్ని నేను మరి మరి, ఎందుకంటే ఇక్కడికి తానా అధ్యక్షుడైన నిరంజన్ గారు మేము వెళ్ళి ఒక మాట అడగగానే మా ఊరు వచ్చి మా కమ్మ బంధువులలో ఆశీర్వదించాలన్నాయంటే నా వస్తాను, కంపల్సరీ వస్తానని చెప్పేసి ఇచ్చాడు. మన కమ్మ కులంలో పుట్టి తానా అధ్యక్షుగా నిరంజన్ గారు పేరు ఎట్లా తెచ్చుకున్నారో మన కమ్మ వాళ్ళంతా కూడా రైతు చేసినా వ్యాపారం చేసినా ఎక్కడికి పోయినా కమ్మవారు అంటే ప్రతి ఒక్కరి గుండెలలో నిద్రపోతారు కమ్మవారి పేరు చెప్తేనే. ఎందుకంటే అట్లనే మన అన్నగారైన తానా అధ్యక్షుడు ఎంతో చిన్న, ఎక్కడ దూరం కాదు, ఆళ్లగడ్డ పక్కనే వాళ్ళ రాజానగర్ అని ఊర్లో చిన్న పల్లెటూరులో అన్న జన్మించి ఇవాళ తానా అధ్యక్షుడైనాడు. ఆయన పేరు మన స్టేట్లే కాదు, 4-5 స్టేట్లలో మంచి పేరు ఉంది. మనం పిలువగానే వచ్చాడు. అలాగనే మన సమస్యలు కూడా కొన్ని చెప్పుకున్నాము. బేతంచెర్లలో నీళ్ళ సమస్యలు ఉన్నాయి, మినరల్ వాటర్ అవకాశం ఉంటే 2 ప్లాంట్లు ఇవ్వాలన్నా అంటే దానికి కూడా ఆయన సరేనా మీరు అడిగారు మేము ఇస్తాము, మేము మీకు మీరు అడిగిన దానికి మేము సహకరిస్తాము కూడా ఆ రోజు ఊరికి వెళ్తే చెప్పాడు. ఈరోజు ముఖ్యంగా కార్తీక వనభోజనం అనేది పోయిన సంవత్సరం నడుపుకున్నాము, ఇది రెండోసారి. మన కమ్మ బంధువులు ఇంటింటికి వెళ్తే అందరూ మంచి సహకరించారు, ఆడ మగ అందరూ. మేము వెళ్ళంగానే రండి మీరు చేసే పని బాగుందని చెప్పేసి కూడా అందరూ సహకరించారు. మేము చిన్న చిన్న తప్పులుంటే మీరు క్షమించాలని కోరుతున్నాం. బుక్ ప్రింటింగ్ చేసిన దాంట్లో పేర్లు తప్పు పడవచ్చు, పేర్లు మిస్ అయ్యొచ్చు, మీరు ఇచ్చిన సందాల గురించి కూడా పొరపాటు ఉంటే కూడా మమ్మల్ని క్షమించాలని కూడా మేము కోరుకుంటున్నాం ఈ సభాముఖంగా. ఎందుకంటే చిన్న చిన్న ప్రింటింగ్లో మిస్సింగ్లు జరిగినాయి, దానికి మా బాధ్యత కాబట్టి నేనే మీకు అలా అందరినీ తప్పు అని చెప్పి కూడా మీరు క్షమించమని కోరుతున్నాం. అట్లనే నిరంజన్ గారు ఇక్కడ బేతంచెర్లలో ఫస్ట్ టైం వచ్చాడు, అన్నకు కూడా తెలియదు. ఎందుకంటే బేతంచెర్ల డోన్ నియోజకవర్గంలో కమ్మ వాళ్ళు ఇంత వాళ్ళు ఉన్నారా అని. అన్న ఆళ్లగడ్డ ఉన్నాడు, చదువుకున్నాడు, బయట అక్కడక్కడ తిరిగాడు. మనము ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే ఆయన తానా అధ్యక్షుడు. తానా అంటే అమెరికాలో తెలుగు వాళ్లకు మన వాళ్ళకల్లా అధ్యక్షుడు. కమ్మ వాళ్ళకి తానాలో తెలుగు వాళ్ళకు. కాబట్టి అటువంటి చిన్న వయసు.
నిరంజన్ గారు ఈ యొక్క పట్టుదలతో అధ్యక్షుడు కావడం మేము ఈ సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన మన సోదరుల కల్లా నా హృదయపూర్వక ధన్యవాదాలు. టైం లేదు, మరి ఈ సభ నా హృదయపూర్వకంగా ముగించుకుంటున్నాను.
మరి మరి ధన్యవాదాలు. మనం ప్రతి సంవత్సరం ఇదే విధంగా కార్తీక వనభోజనాలు జరుపుకుంటూ అందరము కార్తీక వనభోజనం అంటే ఒకసారికి వచ్చి మన పరిచయాలు పెంచుకోవాలి. ఫస్ట్ ఎవరు ఏంటి, ఎవరు ఏంటి, ఎవరేం చేస్తున్నాం, బిజినెస్ కానీ వ్యవసాయం కానీ ఏది చేస్తున్నా ఆ రంగాల్లో మనం ఒకరినొకరు మాట్లాడుకోవడానికి, లేదంటే మ్యారేజెస్, పిల్లలు ఉంటారు, మన పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ ఉన్నారు. కొంచెం అవి కూడా చూసుకొని అన్నీ మాట్లాడుకోవడానికి ఇది పెద్ద అవకాశం మనకి. వనభోజనాలు అంటే ఎక్కడైనా భోజనం చేస్తుంటాం, పెళ్ళిళ్ళలో చేస్తుంటాం, అన్నీ చేస్తుంటాం. కానీ ఈ వనభోజనం పేరుతో మనం ఓన్లీ మన కమ్మ కుటుంబాలే వస్తాయి కాబట్టి మనం ఏం మాట్లాడుకున్నా ఎట్లా మాట్లాడుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మానందిలో వచ్చేసి మేము ఒకటి మంచిగా ఒక కళ్యాణ మండపం, అన్న సత్రం, కొన్ని రూమ్స్ నిర్మాణం చేస్తున్నాం. దగ్గర దగ్గర రేపు శివరాత్రికి పూర్తి అవుతుంది. ఈ శివరాత్రికి ఓపెనింగ్ కూడా ఉంటుంది. ఆ రోజు కూడా ఆహ్వానిస్తాం.
మనము పై చేయిగా ఉండాలి. ప్రతి ఒక్కరూ సమాజంలో అబ్బా కమ్మవారు అనేటట్టు అభివృద్ధి చెందాలనేది మన సంఘాల ఉద్దేశం మెయిన్. అట్లాగే మన వాళ్ళలో ఎవరన్నా కొంచెం పూర్ పీపుల్ అంటే అదే కొంచెం ఆర్థిక స్తోమత ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వారికి కొంచెము ఫైనాన్షియల్గా హెల్ప్ చేసే స్తోమత ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి
పెద్దలంతా మాట్లాడారు. నేను సభాధ్యక్షుల వారి అనుమతితో ముఖ్య అతిథి గారిని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సార్, మన వాళ్ళు ఎవరన్నా సాఫ్ట్వేర్ కానీ ఏమంటే అమెరికాలో ఏమన్నా అంటే మన కమ్మ వాళ్ళు ఎవరన్నా అంటే మీ యొక్క చేతన సహాయం చేస్తారని మన డోన్ నియోజకవర్గ కమ్మ సంఘం తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి మన ఎవరన్నా మన ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళున్నా అక్కడ అమెరికాలో మన పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళకి మీ యొక్క సహాయ సహకారాలు అందించగలరని రిక్వెస్ట్ చేస్తున్నాను. Please, thank you.
కార్యవర్గ సభ్యులు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నిరంజన్ గారు, కమ్మ సంఘం తానా అధ్యక్షుడు, అమెరికా తానా అధ్యక్షుడు, వారిని సభ్యులు సన్మానిస్తూ
గౌరవ అధ్యక్షుని ఘనంగా సన్మానిస్తున్నానండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. అమెరికా గారు డోన్ నుంచి వచ్చారు, వారు ఘనంగా సన్మానిస్తూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో నిరంజన్ గారికి మనందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. భద్రత మహారథులందరూ కూడా ఎంతో ఘనంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారండి. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో
అన్న, నిలబడన్నా.